Hello everyone, welcome back to my new vlog. Happy Sunday. Sunday routine video అన్నమాట ఇది వచ్చేసి. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయినా, లక్కీ గారిని కూడా ఫస్ట్ రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయిపోయినా. లక్కీ అమ్మ, హాయ్ చెప్పు అందరికీ. లక్కీ రెడీ అయిపోయింది. టీవీ పెట్టన్నా అట, టీవీ కోసం వెయిటింగ్. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, టిఫిన్ చేయాలి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి, ధీరజ్ బాస్కెట్ అవన్నీ క్లీన్ చేయాలి కదా, సండే కాబట్టి అన్నీ క్లీన్ చేసేసిన. నెక్స్ట్ మా ఆయన లేరని సంగతి మీ అందరికి తెలుసు. మా ఆయన ఈరోజు నైట్కి వచ్చేస్తాడు అనుకోండి. సో మా మరిది వచ్చేసి ఇంకా మా ఆయన చెప్పిండంట, చికెన్ ఇచ్చేసే ఇంట్లో అంటే చికెన్ తీసుకొచ్చి ధీరజ్కి ఏం వండాలి బేటా అంటే, మమ్మీ బిర్యానీ చేయి, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి అన్నాడు. అందుకే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి పెట్టేసిన. నెక్స్ట్ రెడీ చేయాలి అంతా కూడాను. సెటప్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. పుదీనా, యాక్చువల్లీ పుదీనా లేదు ఇంట్లో. అంటే ఇంకా ఇంటి ముందర కూరగాయలు అమ్మే వాళ్ళు వస్తే ఒక పుదీనా తీసుకున్నా. కొత్తిమీర అయితే ఇప్పుడు ఫుల్గా, కొత్తిమీరకైతే డోకా లేదు. కొత్తిమీర మార్కెట్లో ఫుల్ వస్తుంది. కొత్తిమీర, మళ్ళీ ఆకుకూరలు అన్నీ బాగా వస్తున్నాయి. చిక్కుడుకాయ అయితే ఇంకా ఎక్కువ వస్తుంది మార్కెట్లో, అన్నీ ఉన్నాయి. బట్ పుదీనా తీసేసుకున్నా. ఇక ఇప్పుడైతే వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఒకటేమో చికెన్ బిర్యానీ కొంచెం చేద్దామని, ఉన్నది మేము ముగ్గురమే కదా, అంతే ఎందుకు. ఇంకొంచెం చికెన్ తీసుకున్న పక్కకి, ఇది చికెన్ సడోయి లాగా చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే లక్కీకి ఏదైనా కొంచెం టిఫిన్ పెట్టేస్తా, దాని తర్వాత ఇంకా చికెన్ ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకా లోపు నెక్స్ట్ ప్రాసెస్ చేస్తా. సో సండే అంటేనే లేడీస్కి కామన్గా ఫుల్ వర్క్స్ ఉంటుంది హడావిడిగా. సో that అది ఇవాళ వచ్చేసి అది ప్రిపరేషన్ చేయాలి, దాని తర్వాత తినాలి, హడావిడి. బిర్యానీ అంటే నాకు పెద్దగా అంత ఎక్స్పర్ట్ ఏం కాదు, ఏదో వచ్చింది దానికన్ని మసాలా కలిపి పెట్టేస్తే అది బిర్యానీ అయిపోతుంది, <laughs> ఇంకేముంది. అలా సింపుల్గా చేసేస్తా ఇక ఇవాళ అయితే.
అండ్ ఇంకా చికెన్ అయితే మ్యారినేషన్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా నేను లక్కీ గాడు ఇద్దరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాము. ఇంకా దాని తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా అని చెప్పేసి ఆనియన్ కట్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే బిర్యానీ నాకు అంత పెద్దగా ఏం చేయడం రాదు, బట్ ఓకే పడేయకుండా అయితే తింటామన్నమాట. అంత పెద్ద ఎక్స్పర్ట్ని కాదు, మీకు ప్రాసెస్ చూపించే అంత పెద్దదాన్ని కూడా నేను కాదు బిర్యానీలో. ఏదో నాకు తోచినంత ఏదో అలా అలా చేసేస్తూ ఉంటాను. బట్ ఎనీవేస్ చెప్తున్నాను కదా, మొత్తానికైతే తింటారు పడేయకుండా, పర్లేదు, అటో ఇటు కాకుండా పర్లేదు అనుకుని తినేసేయాలి ఇంకంతే. దానికే 100 సార్లు అడుగుతూ ఉంటాను మా ధీరజ్ని కానీ, మా వారు ఇంట్లో ఉంటే మా వారిని, ఎలా ఉంది బిర్యానీ, బాగుందా, టేస్ట్ ఎలా ఉంది, నచ్చిందా, అచ్చం హోటల్ స్టైల్ ఉందా లేదా అని చెప్పేసి ఇలాంటివన్నీ 100 క్వశ్చన్లు వేస్తూ ఉంటాను అన్నమాట. End of the day biryani నా బిర్యానీ నాకే ఓకే ఓకే అనిపిస్తుంది. ఇంకా అందుకనే ఫస్ట్ వచ్చేసి ఇదిగో రైస్ అయితే నానబెట్టేసిన. ఫస్ట్ హాఫ్ కేజీ సరిపోతుంది కదా, ఉన్నదే ముగ్గురం అనుకున్నాను. ఇంకా ధీరజ్ తింటూనే ఉంటాడు, పర్లేదు చేసినప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ధీరజ్ కూడా తింటాడు కదా అని చెప్పేసి కేజీ హాఫ్ కేజీ కొంచెం ఎక్కువనే ఇంకా రైస్ తీసుకున్నాను అనమాట. బట్ ఎనీవేస్ మొత్తానికైతే ఇంకా ఆనియన్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా ఫస్ట్ రెడీ చేసుకోవాలి. ఇంకా అందుకనే ఇంకా బిర్యానీ అంటే ఉంటుంది కదా, ఇంకా ఎక్కువనే పని ఉంటుంది. ఎట్ the same time గిన్నెలు కూడా ఎక్కువనే పడుతూనే ఉంటాయి. ఇక్కడ చేస్తూనే ఉంటే అక్కడ సింక్ అంతా నిండిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్నిసార్లు పిల్లలకు నచ్చిన ఫుడ్డు వండి పెట్టాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ చేయక తప్పదు. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే నేను ఇట్లా ఆనియన్స్ మొత్తం పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే లేయర్ లేయర్ లాగా మంచిగా వస్తుంది సన్నగా. ఎంత సన్నగా కట్ చేస్తే బ్రౌన్ ఆనియన్స్ అంత క్రిస్పీగా వస్తాయి. ఇంకా లేదంటే మెత్త మెత్తగా అయిపోతాయి కదా ఆనియన్స్. అందుకని చెప్పేసి కొంచెం సన్నగా తరుక్కోవాలి ఇలాగా. ఇంకా వన్ బై వన్ ఇంకా అంత నేను ప్రాసెస్ పెద్దగా ఏమీ చూపించలేదు, ఎందుకంటే ఇంకా చెప్పాను కదా నాకు వచ్చింది అంతంత మాత్రము. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ చికెన్ పెట్టాను కదా, చికెన్లో కొంచెం పసుపు, ఉప్పు, లాస్ట్లో ఒక 70% ఉడికిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేసుకొని తింటే సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు ఎక్కువ స్పైసీగా తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్రాసెస్ అన్నమాట.
ఏమైంది లక్కీ? ఫైనల్గా నా బిర్యానీ రెడీ అయిపోయింది. లక్కీ ఎక్కడ వచ్చి కూర్చుందో మీకు చూపిస్తా. సో మొత్తానికి అయితే ఇది దమ్ పెట్టేసిన, ఎట్లా వస్తుందో తెలియదు. ఇయ్యాలైతే ఏదేదో తేడా తేడాగానే కొడుతుంది. But end of the day తినడానికి వస్తుందా రాదా చూద్దాం. ఇదంతా ప్రిపరేషన్ అయిన తర్వాత ఇంకా అంతలోపు నేను కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసిన. ఇదంతా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినడమే. ఆల్మోస్ట్ అయిపోయింది. ఎక్కువ వేస్తే అది మాడిపోతుంది. జరసేపు ఒక 5 మినిట్స్. అంతలోపు లక్కీని చూపిస్తాను మీకు. లక్కమ్మ ఆకలి అవుతుందట దీనికి, ఇక్కడికి వచ్చి కూర్చుంది. ఏం కావాలరా లక్కమ్మ? లక్కీ ఇది చూడు, దా కిచెన్ దా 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 దా. ఎక్కువ ఇది ఎక్కువ, అది కొంచెం హైట్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చి ఆగిపోయింది, లేదంటే అది కూడా ఎక్కొచ్చేస్తుంది. లక్కీ దారా లక్కమ్మ. తినిపించిన ఆల్రెడీ తినిపించినా కానీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన మళ్ళీ ఆకలి అవుతుందంటే ఏమనాలి. దానికి మా బిర్యానీ రెడీ అయిపోయింది. బట్టలన్నీ బయట మంచిగా ఆరేసిన, ఎట్లుందో ఏమో చూడాలి. ఓహో ధీరజ్, లక్కీ వాడు ఈయనే ఉన్నాడు. ఏం సౌండ్ లక్కీ అది? ధీరు నువ్వు చికెన్ షాయ్ తినవా? చికెన్ బిర్యానీ తింటావా? ఏమైంది?
దాయిగో బిర్యానీ గిన్నెలు పట్టలే, కేజీ పీసెస్ ఎన్నో ఉండిపోయినాయి కిందనే. తీరు ఇగో తీసుకోపో. ఫస్ట్ లక్కీ అని పెట్టేస్తా. బిర్యానీ రెడీ. ధీరజ్ దాయిగో తీసుకోపో. దాయిగో ధీరు కష్టం నా కొడుకుతో.
అండ్ ఇంకా ఫైనల్‌గా బిర్యానీ అయితే ప్రాసెస్ అంతా అయిపోయింది. రెడీ అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాలు అట్లే వదిలేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే లక్కీ అని తినిపిస్తా ఉన్నాను. ఒక్కటేంటంటే లక్కీ అని అన్నం తినిపించేటప్పుడే దగ్గొత్తది. ఇంకోటి ఇంకోటి చేస్తా ఉంటది. రైస్ అంతా గందరగోళం చేస్తా ఉంటది. లక్కీకి అన్నం తినిపిస్తే చుట్టూ అంతా మొత్తం రైస్ ఉండాల్సిందే. ఇంకా అట్లా చేస్తా ఉంటది. ఒక్కొక్కసారి అయితే బాగా కోపం వస్తది. కానీ ఏం చేస్తాం, కంట్రోల్ చేసుకోక తప్పదు. ఇంకా ఫస్ట్ అయితే నేను కొంచెం టేస్ట్ చేసిన, టేస్ట్ ఎట్లుంది ఫైనల్‌గా అంటే ఓకే ఓకే లాగానే ఉంది. అంతేం పర్ఫెక్ట్‌గా అయితే రాలేదు ఈసారి బిర్యానీ కూడా కుదరలేదు. ఇంకా దాని తర్వాత నేనైతే ఫస్ట్ లక్కీ తల్లికి తినిపిస్తున్నాను. ధీరజ్ కూడా ప్లేట్‌లో పెట్టించాను. వాడు కొంచెం అప్పుడప్పుడే అలుగుతాడు, అప్పుడే ఇట్లా అవుతాడు. వాడంతా గజనీ టైప్ అన్నమాట. ఏది చేస్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఎందుకెందుకో సడన్‌గా సడన్‌గా అలుగుతాడు, కోపానికి వస్తాడు. ఏంటో వాడి బిహేవియర్ మనకు కొన్నిసార్లు అర్థమే కాదు. వాడు ఎందుకు అలుగుతాడో కూడా వాడికి కూడా తెలుస్తుందో లేదో అని నాకు అనిపిస్తుంది. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే ఇదిగో లక్కీ అని తినిపించేస్తున్నా. దాని తర్వాత ఇక నేను కూడా తినేసిన అనుకోండి. ఇంకా అంత ప్రతిదీ వీడియో నేను షూట్ చేయలేదు. ఇంకా నేను తినేసిన తర్వాత ఇంకొంచెం చికెను అండ్ రైస్ కలిపి అయితే ఓరియో లూసీలకైతే పెట్టేసిన. లూసీ అసలు కింద బొక్కలు తింటుంది, అది ఎంత పిలిచినా కానీ అస్సలు రావట్లేదు.
కిందేమో మటన్ వేసిరంట, మా ఇంట్లో ఏమో చికెను. కానీ కింద వాళ్ళు ఉంటారు మా కో రెంటర్స్ చూసారా, లూసీని చాలా బాగా చూసుకుంటారు. మేము ఎటు వెళ్ళినా కానీ మాకు లూసీ గురించి అసలు ఏ టెన్షన్ లేదు. లూసీ బాగా ఉండిపోతుంది. బట్ బాధ అంతా ఈ ఓరియో గురించి అన్నమాట. ఎవ్వరిని పైకి రానియడు, అస్సలు డేంజర్ గాడు ఓరియో వాడైతే చాలా డేంజరు. లూసీ అలా కాదు, లూసీ అందరు మన వాళ్ళే అనుకుంటుంది పాపం అది. కానీ వీడు అలాంటోడు కాదు, వీడు చాలా చాలా డేంజరు. ఒక్క మెట్టు ఎక్కాలంటే ఇంకా వాడి పని అయిపోయినట్టే, అంత డేంజర్ గాడు ఓరియో అయితే. అందుకని చెప్పేసి ఓరియోకి ఇంకా చికెన్తో కలిపి అయితే ఓరియోకి అయితే మంచిగా అయితే రైస్ పెట్టేసిన. లూసీకి పిలిచి పిలిచి సగం అయిపోయినా కానీ అది రావట్లేదు. తీరా కిందికి ఇట్లా తొంగి చూస్తే కింద కో రెంటర్స్ వాళ్ళు అంటున్నారు, మా ఇంట్లో మటన్ చేసాము ఆంటీ, మటన్ తింటా ఉంది లూసీ అని చెప్పేసి అంటే, సర్లే ఇంకా ఏడ తింటే ఏముంది, ఏడైనా గదే చికెన్ గదే మటన్ అని చెప్పేసి ఓరియోకి ఒక గిన్నెలో లూసీకి ఒక గిన్నెలో వేసిన. ఓరియో అయితే 2 గిన్నెల్లో మొత్తం కవర్ చేసేసిండు లూసీ వచ్చేదాకా. సో ఓరియో కొంచెం టైం ఇస్తే చాలు, ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు గిన్నెలన్నీ ఖాళీ చేస్తాడు. బేసిక్గా లూసీ ఉంటే కూడా ఓరియోని అస్సలు తిననీయదు అది. సో అందుకని చెప్పేసి లూసీ ఎక్కడొస్తుందని వాడు హడావిడిగా ఇంకా మొత్తం మింగేస్తూనే ఉన్నాడు.
అండ్
ఇంకా వాటికి అన్నం పెట్టేసిన తర్వాత ఒక గంట సేపు అయితే ఇంట్లో మంచి కాసేపు రిలాక్స్ అయినా అన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గరకు వచ్చినాం లైట్లు వేద్దామని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంటి దగ్గరకు వచ్చిన. ధీరజ్ నేను ఇంట్లో ఉన్నప్పుడేమో ట్యూషన్కి వెళ్తా ఉంటాడు, నేను బయటికి వెళ్తే చాలు ఇంకా ట్యూషన్ ఎప్పుడెప్పుడు ఎగ్గొడదామని చూస్తాడు. ట్యూషన్ కూడా డుమ్మా కొట్టేసిండు. నేను ఇంటి దగ్గరకు వచ్చేసరికి కరెంట్ కూడా లేదు, అందుకని కాసేపు బయట కూర్చున్నాను అన్నమాట. ఇంకా కూర్చున్న 5 నిమిషాలకే కరెంట్ వచ్చింది. కరెంట్ ఉంటేనే కదా రిమోట్ పని చేసేది. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు అలా కూర్చొని ఉన్నాను. కూర్చున్నంతలోపే కరెంట్ వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి సెటర్ ఆన్ చేసి కొంచెం వాటర్ అంతా పట్టి, అంటే కార్ అంతా డస్ట్ డస్ట్ అవుతుంది, నా స్కూటీ కూడా గలీజ్గా దుమ్ము దుమ్ము అవుతుంది. ఇంకా అంతా చెప్పేసి స్కూటీకి అండ్ ఇంకా నా కార్కి అంతా కూడా మంచిగా వాటర్ పట్టేసిన అన్నమాట. పైగా పక్కకున్న కాకరకాయ తీగ కూడా వాటర్ పట్టేసి లైట్లు ఇవన్నీ వేసి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని అంతా చూసి మొత్తానికి ఏముంది అంతా ఓకేనా అని చూసుకొని ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా అప్పటికే ధీరజ్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. ఇంకెందుకంటే వాడు ఇంకా ట్యూషన్కి వెళ్ళను మమ్మీ, నాకు ఈరోజు వెళ్ళాలని లేదు, సండే కూడా వెళ్ళను అని చెప్పేసి స్టార్ట్ చేసిండు. ఇంకేం చేస్తాం, అదే ధీరజ్తున్న ఆర్గ్యుమెంట్. ఇంకా దాని తర్వాత నేను అక్కడ నుంచి అయితే షాపింగ్ మాల్కి వెళ్ళాను అనమాట. ఇంకా మా మనవరాలకైతే మొన్న రీసెంట్గా మా బావ కూతురికైతే మనవరాలు పుట్టింది. ఇంకా అందుకని చెప్పేసి డ్రెస్ తీసుకుందామని చెప్పేసి ఇంకా లైట్లు ఇవంతా కార్యక్రమాలు అన్నీ చేసుకొని డైరెక్ట్గా షాప్కి వెళ్ళేసి అయితే చిన్నగా అయితే షాపింగ్ చేసింది అన్నమాట. కూల్ కూల్గా ఉంది క్లైమేట్ కూడా. ఇలాంటి టైంలో నేను మ్యాక్సిమం బయటికి రాను.
చేసిన ఇంకా దారిలో వస్తూ వస్తూ ఒక చిన్న షాపింగ్ కూడా చేసిన. లక్కీ గారికి తినిపించేసిన, తిన్నది. ఇంకా ఇవాళ వచ్చేసి మా బావ కూతురు ఇక్కడే కామారెడ్డిలో ఉంటుంది కదా, మా మమతకి బిడ్డ పుట్టింది అనమాట. 21st day ఉయ్యాల్లో వేస్తున్నా పిన్ని రా అంటే ఇంకా వెళ్దామని పాప కోసం కూడా ఒక డ్రెస్ తీసుకున్నా, చూపిస్తా తర్వాత. ఇంకా ఇప్పుడు ఫస్ట్ బయట చాలా కూల్గా ఉంది క్లైమేట్. ఇంకా అందుకని వచ్చి రాగానే ఫస్ట్ టీ పెట్టుకున్నా. టీ మరిగేలోపు లక్కీ తల్లికి తినిపించేసి కాసేపు లక్కీ గాడు ఇంట్లో ఉంటాడు.
ఇంక ఇక్కడే వాకబుల్ డిస్టెన్సే వాళ్ళు ఉండేది కూడా, వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంక లక్కీ తాగేసి అయితే వెళ్తా. లక్కీ ఆడు కూడా కొంచెం మంచిగానే అల్లరి చేస్తుండు, అరుపులు కీకలు బాగానే స్టార్ట్ చేసింది. సో మొత్తానికైతే ఒక డ్రెస్ తీసుకున్నా, చిన్నగా ఫ్రాక్ ఇలా తీసుకున్నాను అన్నమాట. ఇదిగో ఇది భలే ముద్దుగుంటాయి కదా. సో ఇది ఒక చిన్న ఫ్రాక్ అయితే తీసుకున్నా. ఇంకా 21st day కాబట్టి చిన్న పిల్లలకి ఏముంటుంది చెప్పండి. ఇంకా అలాగా ఇంకోటి వచ్చేసి ఈ శారీ ఒకటి తీసుకున్నా, ఈ చీర తీసుకున్నా అన్నమాట. ఏం ఫ్యాన్సీ శారీ ఏమంటారు దీన్ని, కోటా శారీ లాగుంది, బాగుంది క్లాత్ అయితే. బ్లౌజ్ పీసు, ఒక చిన్న టవల్. ఇది మొత్తానికి ఓవరాల్గా. లక్కీ నువ్వు తిన్నావు కదా, రిలాక్స్గా కాసేపు, సరేనా? నేను ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా, సరేనా? హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా. లక్కీ ఆడ కూర్చుంది. ఇంకా లక్కీ కాసేపు ఇంట్లో ఉంటుంది. ధీరజ్ ఎటు పోయిండో లేదు, ఇలా ట్యూషన్ పోనని డుమ్మ కొట్టేసిండు. ఏం చేస్తాం, నాకేందో ఇదంతా వాసినట్టుగా అనిపిస్తుంది. క్యారీ బ్యాగ్స్ వచ్చేసినాయి ఎక్కువగా. ఏం చేస్తాం, తప్పదు. ఏదో లెక్కన జీవితంలో, జీవితాన్ని అన్ని చూసిన వాళ్ళం. ఈ క్యారీ బ్యాగ్స్ ఓ లెక్కన ఉంటే ఎంత పోతే ఎంత. అది లక్కీ లోపల పడుకోబెట్టేసి ఇంకా నేను పోయేస్తా.
చేసిన ధీరజ్ నీకే తీసుకో, నెక్కి రమ్మన్నాడు, పోతావా?
ఇప్పుడు ఎందుకు? కేక్ కోసిరా?
కేక్ కోసి పోతావా?
వద్దు.
ఎందుకు?
వద్దు వద్దు.
లక్కీ ఏం చేస్తుంది? లక్కీ గాడు, లక్కీ గాడు, హాయ్ లక్కమ్మ, నేను వచ్చేసా వచ్చేసా మొత్తానికి.
ఎందుకు వచ్చినావు?
అవునా, పో అన్న మరి వెళ్ళిపోతుంది.
అండ్ ఇంకా ధీరజ్ అయితే ట్యూషన్ డుమ్మ కొట్టాడని చెప్పేసి అన్నాను కదా! లక్కీ, ధీరజ్ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. నేను వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇంకా కాసేపు ఆడ కూర్చొని ఉయ్యాల ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా నేను అక్కడ వీడియో ఏం నేను షూట్ చేయలేదు. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా లక్కీకి అయితే మెడిసిన్స్ వేస్తున్నాను. ఎందుకంటే మెడిసిన్స్ లేకుంటే లక్కీ పనులు కానే కావు కాబట్టి ఫస్ట్ రాగానే ఇంకా లక్కీ తల్లికి మంచిగా మెడిసిన్స్ వేసేసిన. సో ఇవాళ సండే రొటీన్ అయితే ఇలా busy busy full busy video. ఎందుకంటే మనం ఏ పని చేస్తున్నామో ఏం చేస్తున్నామో కొన్ని కొన్నిసార్లు మనకు అర్థమే కాదన్నమాట. కాలంతో పాటు ఇలా అన్నీ నడుస్తూనే ఉంటాయి. బట్ ఇది ఇవాల్టి small and sweet video. Lucky తల్లికి వాళ్ళ నాన్న లేకుంటే బెంగ పెట్టుకుంటుంది నిజానికి. ఎందుకు మరి కొంచెం అరుపులు చూస్తుంటే అర్థమవుతుంది కదా, కొంచెం హైపర్ హైపర్ అయితే చేస్తుంది, బాగా ఇరిటేషన్ అవుతూ ఉంది. లాస్ట్ దసరా అప్పుడు చేసింది, మళ్ళీ ఇప్పుడు ఇలా చేస్తుంది. అప్పుడప్పుడు అది కామన్. ఇంకా కాకపోతే నాకే ఓపికతోని వేచి ఉండాలి. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.